అంటే వాతావరణము మరి చేత కాకుండా ఏంటో బయటకు వస్తలేడుగా బాగా.
వస్తాడు, దాని మోక వచ్చే వస్తాడు, లేకపోతే ఫామ్ హౌస్ ఉంటాడు, అంతే
అంతేనా? ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు అవుతున్నాయి, ఎక్కడైనా మీ కాడ బై ఎలక్షన్స్ అవుతున్నాయి.
జరుగుతున్నాయి.
అక్కడ ఎట్లుంటుంది అంటే వాడు ఎవరు గెలిచే వాతావరణం కాబట్టి?
జూబ్లీహిల్స్ ఎన్నికల విషయానికి వస్తే 100కి 100% నా అంచనా ప్రకారం జననాడిని బట్టి చేస్తే 50,000 మెజార్టీతో గెలుస్తా అంటారు ప్రజలు.
ఎవరు?
నవీన్ యాదవ్
నవీన్ యాదవ్ అంతేనా? బీసీ అంటే బీసీ గాలి నడుస్తాడు అంతే అంటావా?
నడవాలి. బీసీ అనేది ఇంకా మనం చాలా వెనకబడినాం. బీసీల విషయంలో చాలా వెనకబడినాం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లా బీసీ హవా నడుతుందంటవా? గాడుపు ఉందంటవా?
నడవాలి, గెలవాలి. నేనైతే చెప్తాను.
అంటే కాంగ్రెస్ ఇక్కడ ఫస్ట్ బీసీకి టికెట్ ఇచ్చుట్లనే జరంత బాగానే ఆలోచన చేసిందంట.
బీసీ అని కాదు, కాంగ్రెస్ అనేది కాదు, బీసీ వినాదం మన తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ జాతులలో ఉన్నాం. ఎలా మనం ఫస్ట్ బీసీ అనేది 44 కులాలు, నీకు తెలిసి తెలియకపోతే నేను చెప్తున్నా ఇప్పుడు. ఇలా టీఆర్ఎస్ గవర్నమెంట్ 94 చేసింది బీసీలను. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 144 కులాలు చేసింది బీసీలో కలిపి. ఎక్కడిదే ఎక్కడ 144 కులాలు తీయండి, మన రాష్ట్రం లేదు, వేరే రాష్ట్రం. వితౌట్ 31 రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతంగా 31 రాష్ట్రాల్లో 144 కులాలు ఏరి వేసిన బీసీలు. ఇలా తురుకోడు బీసీ అంటాడు, అడకంటుడు బీసీ అంటాడు, పకీరుడు బీసీ, కాపోలో వెనకబడ్డోడు బీసీ అంటాడు, మున్నూరు కాపులాలు వాళ్ళ బీసీ అంటాడు. బీసీ అనే దానికి కూడా ఒక విధానం ఉంది. 44 కులాల బీసీ కరెక్ట్. ఇది ఇప్పుడు కాదు, ప్రధానమంత్రి నెహ్రూజీ ఉన్నప్పుడు, లాల్ బహదూర్ శాస్త్రి నెహ్రూజీ ఉన్నప్పుడు కులాల ఏరియాతో ఫస్ట్ ఏరి వేసినప్పుడు బీసీ కులాల ప్రకటన 44, ఎస్సీ కులాలు ఉండ్రు వాళ్ళు 20, 10 నుంచి 12%, ఎస్టీ 15%, ఇవన్నీ కలిపితే మనకు 42% ఉండే అప్పుడు. అప్పట్లో ఇలా 59, 69% తేల్చిండు. 69% చేసినా కూడా 42% రిజర్వేషన్లు కూడా కేంద్ర ప్రభుత్వం దాన్ని గట్టిగా ఆమోదించలేదు.
సో మొత్తానికి బీసీ హవా నడుస్తుంది జూబ్లీహిల్స్ లా బీసీ గెలుస్తా.
నడవాలని కోరుకుంటారు. ఇలా నరేంద్ర మోడీ బీసీ కావచ్చు, దానికి సరైన న్యాయం చేయండి.
ఇప్పుడు అక్కడ బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని బీజేపీ అన్నారు కానీ
అలా నేను కూడా బీసీ అనడం అది కరెక్ట్ కాదు, చేయాలి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఉంది, కేంద్ర పాలిత ప్రభుత్వం ఉంది, కేంద్రం చేయాలి. కేంద్రంలో బిల్లు పాస్ అయితే ఇది తెమ్మన్నాడు.
ఇప్పుడు వాళ్ళు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామంటారు కానీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం వాళ్ళే పెండింగ్లో పెడుతున్నారు అంటారు.
ఇలా వాళ్ళు పెట్టాడు బిల్లు అమలు చేయదు. ఇప్పుడు మనము జన ప్రతిపాదిక తీసిరు.